Hi friends, welcome to S A S entertainment channel. ఒక చిన్న ఊరిలో పిల్లలు గుడి దగ్గర ఆడుకుంటున్నారు. అప్పుడొక వృద్ధుడు అక్కడికి వచ్చి పిల్లలని ఇలా అడిగాడు. ఈ గుడి ముందున్న ఎత్తైన ద్వజస్తంభం ఎందుకు ఉందో మీకు తెలుసా అని. పిల్లలు తెలియక ఒకరినొకరు చూసుకుంటూ ఆలోచించారు. అప్పుడు వృద్ధుడు చెప్పాడు, పూర్వం మయూరధ్వజు అనే గొప్ప రాజు ఉండేవాడు. అతనిది అందరికీ సహాయం చేసే గుణం. ఒకసారి దేవుడు అతడిని పరీక్షించాలని అనుకుని సింహం రూపంలో వచ్చి రాజు యొక్క కొడుకు దగ్గరికి వెళ్ళాడు. తన కొడుకును కాపాడడానికి తన శరీరంలోని అర్ధభాగాన్ని సింహానికి ఇవ్వమని చెప్పాడు. అప్పుడు ఆ రాజు ఏమాత్రం ఆలోచించకుండా తన శరీరంలో అర్ధభాగాన్ని ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు భగవంతుడు సంతోషించి అతనిని ఆశీర్వదించాడు. ఇంత గొప్ప గుణం కలిగిన నీ పేరుతో ప్రతి గుడిలో ద్వజస్తంభం ఉంటుంది అని చెప్పారు. ఆధ్యాత్మికంగా ద్వజస్తంభం దాతృత్వం, నిబద్ధతకు గుర్తు. అండ్ సైంటిఫిక్గా ఇది నెగటివ్ ఎనర్జీని దూరం చేసి శక్తిని ప్రసారం చేస్తుందని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చితే మన ఎస్ఏఎస్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.